మిత్రులందరికీ నమస్కారం. చాలా అద్భుతమైనటువంటి శుభోదయం. ఈరోజు మనకి శ్రీశైలం నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నాం. శ్రీశైలానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మొత్తం భారతదేశంలో అష్టాదశ శక్తిపీఠాలు ఎలాగో ద్వాదశ జ్యోతిర్లింగాలు అలాగా, కానీ భారతదేశంలో రెండే రెండు క్షేత్రాలు శక్తిపీఠం, జ్యోతిర్లింగం రెండూ కలిపి ఉన్నటువంటి క్షేత్రాలు. ఒకటి ఉత్తరాన ఉన్నటువంటి కాశీ. కాశీలో శ్రీ విశ్వనాథుడు అలాగే విశాలాక్షిదేవి జ్యోతిర్లింగం శక్తిపీఠం ఎలాగో మనకి శ్రీశైలంలో మరి మల్లికార్జున స్వామి అట్లాగే భ్రమరాంబాదేవి కలిసి ఉంటారు. అయితే కాశీలో కాంప్లెక్స్ కొద్ది పక్కన ఉంటుంది, కానీ శ్రీశైలం విశిష్టత ఏమిటంటే ఇద్దరూ కూడా ఒకే కాంప్లెక్స్ లో ఉంటారన్నమాట. ఇటువంటి క్షేత్రాలకి అనేక ఎంతో మహత్తరమైనటువంటి పుణ్యం ఉంటుంది, మరి శక్తి ఉంటుందని చెప్పేసి శంకరాచార్యుల వారు ఇక్కడ మనకి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ముఖ్యంగా ఈ క్షేత్రం యొక్క మహత్యాన్ని చెప్పాలి అని అంటే గణాధిపత్యం స్టోరీ అందరికీ తెలిసినటువంటిదే. మరి వినాయకుడు కుమారస్వామి భూ ప్రదక్షిణ చేసిన అనంతరం మరి వినాయకుడికి మరి ఆధిపత్యాన్ని ఇచ్చిన తర్వాత కుమారస్వామి చిన్న అలకతోటి ఆ కైలాసం వీడి కిందకి రావడం, దానితో మరి పరమేశ్వరుడు కూడా కుమారస్వామిని వెతుక్కుంటూ అలాగా రావటం, అలా వచ్చినప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఆయనతో పాటు అమ్మవారు కూడా వచ్చారు కిందకి. అట్లా వచ్చినటువంటి ఆయన మల్లి తీగలు అతన్ని చుట్టడం వల్ల మల్లికార్జున స్వామిగా ఆయన పేరు పొందటం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన మొదట్లో గిరిజన వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ స్వామివారికి పూజలు పునస్కారాలు అవి నిర్వహించేటువంటి వాళ్ళు. ముంద ముందర ఉన్న సమయాల్లో అయితే చెంచులు, ఇక్కడ ఉన్నటువంటి చెంచులు ఏదైతే ట్రైబల్ జాతికి చెందినటువంటి వాళ్ళు వాళ్ళే పూజా కార్యక్రమాలు అట్లాగే డప్పు వాయిద్యాలతోటి ఆయన సుప్రభాత సేవలు ఇవన్నీ చేసేటువంటి వాళ్ళు. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రాలు మనకి ఆ సాక్షి గణపతి ఒకటి, పాలధార అనేటువంటి పంచదార అని అర్థం. అది అందరూ పంచదార అని మాట్లాడుతున్నారు. పంచదార అంటే ఐదు దారులు అని అర్థం. అట్లాగే పాలధార అంటే శివుడి యొక్క లలాటం నుంచి వచ్చినటువంటి దార. ఇక్కడ తీర్థం ఉండదు కాబట్టి ఆ దాన్నే తీర్థంగా సేవిస్తూ ఉంటారు. అట్లాగే మనకి ఆ కృష్ణానది, కృష్ణానది ఇక్కడ అంతర్వాహిగా ప్రవహిస్తుంది కింద నుంచి. కృష్ణానదిని మనం ఇక్కడ పాతాళ గంగా అనేటువంటి పేరుతోటి పిలుస్తూ ఉంటాం. ఇంకా శ్రీశైలం డ్యాము, ఈ చుట్టుపక్కల అన్ని చాలా ప్రదేశాలు ఉన్నాయి చూడడానికి. మనకి ఇష్టకామేశ్వరి దేవి ఆలయం అందరికీ తెలిసిందే, అడవిలో ఉంటుంది. దానికి ముందుగానే బుకింగ్ అది చేసుకొని వెళ్ళాలని అంటే ఉంటుంది. అయితే ఇక్కడ దర్శనం విషయానికి వచ్చేసరికి మనకి దర్శనాలన్నీ ఆన్లైన్లో దొరుకుతాయి. ఆ శ్రీశైలం దర్శనం టికెట్స్ అంటే ఇస్తాడు. దాంట్లో నూట యాభై రూపాయలు, మూడు వందలు, ఐదు వందల దర్శనాలు. అట్లా ఐదు వందల దర్శనాలు ఎవరైతే స్పర్శ దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. ఆఫ్లైన్లో అవకాశం లేదు. అంత అవకాశం కూడా వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. కాబట్టి ఆన్లైన్లో టికెట్ చేసుకొని ఆ స్లాట్ని బట్టి, ఆ టయాన్ని బట్టి అక్కడికి వెళితే అర్ధ గంట గంటన్నరలో అయిపోతుంది. ధర్మ దర్శనం అనే పేరుతోటి హ్యాపీగా ప్రజలందరూ కూడా వెళ్ళిపోతా ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి దర్శనం ఇదంతా కూడా. ఆ ఇంకొక చిన్న విషయం మీకు తెలియచెప్పాలి నేను. ఈ చలికాలం వచ్చేటువంటి వాళ్ళు ప్రత్యేకంగా చలి దుస్తులు తీసుకొని రావాలి. ఉదయం పూట మరి చలి దాదాపు పద్నాలుగు నుంచి పది డిగ్రీల దాకా ఉన్నది. ఆ మేము ఉదయం నాలుగు గంటలకే వెళ్ళాం. లోపల ఆ ప్రధాన ఆలయంలో ముందు నందీశ్వరుని దర్శించి లోపలికి వెళ్ళిన తర్వాత శివుని ఐదు ముఖాలతో కూడినటువంటి పంచలింగాలు ఉంటాయి. అర్ధనారీశ్వరుని దాటిన తర్వాత అవి ఒక్కొక్క ముఖానికి సంబంధించిన లింగాన్ని పంచపాండవులు మరి ప్రతిష్ఠించారు. మరి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవులు వీళ్ళ ఐదుగురు కూడా ఐదు లింగాల్ని మరి శివుడి యొక్క ఐదు ముఖాలకి ప్రతిష్ఠ అయినటువంటి ఆ లింగాల్ని వాళ్ళు ఆ ప్రతిష్ఠించారు. అక్కడ సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య లింగాలు. వీటిని దర్శించుకొని బయటకు వస్తుంటేనే మనకు వీరభద్ర స్వామి దర్శిస్తారు. వీరభద్ర స్వామికి అటుపక్కన ఉన్నటువంటి మరి కోనేరు ఏదైతే ఉంటుందో ఆ కోనేరులో ఆ పైన ఉన్నటువంటి బంగారు గోపురం మనకి నీడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ నీళ్ళల్లో కొద్దిగా పక్కగా రాగానే వృద్ధ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకొని మనకి త్రిఫల వృక్షం ఆ పక్కనే ఉంటుంది. రావి, జమ్ము, అట్లాగే మేడి వృక్షాలతో కూడినటువంటి వృక్షం, దీన్ని త్రిఫల వృక్షం అని అంటారు. అక్కడ మరి దత్తాత్రేయులు వారు తపస్సు చేశారు, దాని ద్వారా దత్త వృక్షం అని అంటారు. అట్లాగే సంతానం వృక్షం అని కూడా అంటారని చెప్పేసి ఆ వృక్షానికి పేరు. అట్లా మనం కొద్దిగా ఎదరికెళ్ళినట్లయితే రాజరాజేశ్వరి, రాజరాజేశ్వరుని మందిరం, అద్దాల మండపం, గోశాల ఇవన్నీ కూడా మనకి దర్శనమిస్తాయి. గోశాల పక్కనే ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి కూడా మనం అద్భుతంగా మనకు కనిపిస్తుంది. అన్నపూర్ణాదేవి నుంచి కొద్దిగా ఎదరికెళ్ళంగానే మనకి శివాజీ, ఛత్రపతి శివాజీకి మరి భవానీదేవి ప్రత్యక్షమై ఆవిడ మరి భ్రమరాంబాదేవి ప్రత్యక్షమై అక్కడ ఖడ్గాన్ని, భవానీ అనేటువంటి ఖడ్గాన్ని బహుకరించినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తా ఉంటాయి. అక్కడ నుంచి మనం కాంప్లెక్స్ లోంచి కిందకి రాగానే ఉమామహేశ్వరుడి ఎడం చేతి పక్క మనకు కనిపిస్తారు. ఇంకా కొద్దిగా ఎదరికి వెళ్ళంగానే ఆ మండపాల్లో మనకి పంచభూత లింగాలు, అట్లాగే మోక్షలింగం, ఆత్మలింగం, ఆ సూర్యలింగం, చంద్రలింగం అని మొత్తం నాలుగు లింగాలతో పాటు పంచభూత లింగాలు, అట్లాగే అక్క మహాదేవి, ఆ రెడ్డి హేమమాత లతాదేవి వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా మరి స్వామివారిని కొలిచినటువంటి భక్తులు. ఇవన్నీ కూడా మనం దర్శించుకొని ఇటు పక్కకు రాగానే మనకి ఆ యజ్ఞశాల కనిపిస్తూ ఉంటుంది. యజ్ఞశాల నుంచి పైకి వెళ్ళంగానే అమ్మవారు ఎవరైతే భ్రమరాంబాదేవి, భ్రమర భ్రమరం అంటే మనకి తేనెటీగ అన్నమాట. అంత మధురంగా ఆ తల్లి దర్శనం మనకు కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా ఆవిడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదంతో ఇంకా మనం బయటకు వచ్చి ప్రసాదం కౌంటర్లో ఇరవై రూపాయల లడ్డు, పది రూపాయల పులిహార తీసుకొని చక్కగా ఈ దర్శనాన్ని ఎంతో అద్భుతంగా మరి చేసుకోవటం జరిగింది. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవటం ఈ మహాపుణ్యక్షేత్రంలో, ఈ మరి శ్రీశైలంలో. ఇట్లు మీ విజయ్. నమస్కారం.